ఏమైనా కలిగి ఉన్నానంటే అది కేవలం దేవుని కృప. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పాల్ యాంగిచో గారి దగ్గరికి ఒక పెద్దమ్మ వచ్చిందంట. వచ్చి, బిడ్డ బిడ్డ నాకు ఒక డౌట్ ఉంది చెప్తావా? అమ్మ అడుగు. యేసు ప్రభు ఎక్కడున్నాడు బిడ్డ అన్నదంట. హల్లెలూయా. యేసు ప్రభు ఎక్కడున్నాడంటే అడ్రస్ ఏం చెప్పనా? చర్చిలో ఉన్నాడు వెళ్ళు అని చెప్పనా? హల్లెలూయా. ఎక్కడున్నాడు యేసు ప్రభు? అమ్మా నెక్స్ట్ సండే వస్తావు కదా, అప్పుడు నీకు పూర్తి వివరంగా చెప్తా, వాక్యానుసారంగా చెప్తా అన్నాడంట. హల్లెలూయా. ఈయన ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా పెద్దమ్మ అడిగింది నీ అడ్రస్. బైబిల్ తెరిచినాడంట. ఆదాము దగ్గరికి వస్తే అక్కడ లేడు, అబ్రాహాము దగ్గరికి పోతే అక్కడ లేడు, హనోకు దగ్గరికి పోతే ఆయనే వెళ్ళిపోయినాడు, నోవా దగ్గరికి పోతే అక్కడ లేడు. అందరిని కనుక్కుంటూ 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 పాత నిబంధన అంతా వెతికినాడు. ఎక్కడా అడ్రస్ దొరకలేదు. కొత్త నిబంధనలో వచ్చినాడు, అక్కడ అడ్రస్ దొరకలేదు. వెతుక్కుంటూ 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 పౌలు దగ్గరికి వచ్చినాడు.
సారాలను కొంచెం తక్కువ దిగు, మొత్తం అవతలకి
కొరింథీయులు రాసిన పత్రిక దగ్గరికి రాగానే అప్పుడు ఆయనకు అడ్రస్ దొరికింది. ఎగిరి గంతేసినాడు, రెఫరెన్స్ రాసి పెట్టుకున్నాడు, వచ్చేసినాడా. ఆ ముసలమ్మ అక్కడ కూర్చుంది, ఈయన వైపు చూస్తుంది. ఏం సంగతి బిడ్డ, తెలిసిందా అడ్రస్? హల్లెలూయా. తెలిసిందా అడ్రస్? ఆరాధన అయిపోగానే వెంటనే ఫస్ట్ వచ్చేసింది, అయ్యా అడ్రస్ తెలిసిందా? తెలిసిందమ్మా. ఎక్కడున్నాడయ్యా? చెప్తా రాసుకో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. తీయండి అందరు బైబిల్ ఉన్నవాళ్ళు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. త్వర త్వరగా.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
హల్లెలూయా. ఏందంట, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుటని
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
ఎరుగరా?
మీరేమై ఉన్నారంట? దేవుని ఆత్మ ఎక్కడ నివసిస్తున్నాడంట? అప్పుడు ఆ ముసలమ్మకి మళ్ళీ ఇంకో డౌట్ వచ్చింది, అయ్యా దేవుళ్ళు ఎంతమంది అయ్యా? ఒక్కడే. మరి ఒక్కడే దేవుడైతే ఇప్పుడు నీలో ఉన్నాడా, నాలో ఉన్నాడా, అందరిలో ఉన్నాడా? ఇంతమంది దేవుళ్ళు ఎక్కడి నుంచి వస్తారయ్యా ఒక్కడే దేవుడైతే? అర్రే, నెక్స్ట్ 3 రోజుల తర్వాత ఆల్ నైట్ ప్రేయర్ ఉంది కదా, అప్పుడు నీ డౌట్ అంతా క్లియర్ చేస్తా, నువ్వు వెళ్ళు అన్నాడంట. మళ్ళీ అడుగుతున్నాడు, ప్రభా ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి ప్రభా? ఒక్కడే దేవుడు, ఇంతమందిలో ఎట్లుంటావు అని అన్నది. వాక్యానుసారం నేనేం చెప్పాలి ప్రభా? 3 రోజులైంది, ఆల్ నైట్ ప్రేయర్ అయింది. అప్పుడు ఇట్లా టెంట్ ఏమీ వేయలేదు, లోపల అక్కడ అనుకుంటూ మాట్లాడదాం.
నీళ్లు తీసుకుపోయిందంట. ఆ పిల్లలంతా ఆ డిస్పోజబుల్ గ్లాసులలో నీళ్లు నింపెట్టినారు. ఆగాగా అన్నాడంట. నీళ్ళలో చూడు అన్నాడంట. చూసిందంట. చెత్త ఉందా? పురుగులు ఏమైనా పడ్డాయా? ఈ లైట్ పురుగులు ఏముందయ్యా అని సరిగ్గా చూడు అన్నాడంట. గ్లాసులో నీళ్ళల్లో మామగాని మామ ఏం చేస్తున్నాడంట? నీళ్ళల్లో కనబడుతున్నాడంట. నీ గ్లాసులో ఉన్నాడా? ఉన్నాడు. ఆ పక్క గ్లాసులో చూడు, పక్క గ్లాసులో కూడా ఉన్నాడు. ఇంకో గ్లాసులో చూడు, ఆ గ్లాసులో బి ఉన్నాడు, ఈ గ్లాసులో బి ఉన్నాడు, ఆ గ్లాసులో బి ఉన్నాడు. అన్ని గ్లాసులలో ఎవరున్నారు? ఒకసారి పైకి చూడు అన్నాడు. పైకి చూసి ఎంతమంది మామలు ఉన్నారు? ఒక్కడే చెప్పు. కింద ఎంతమంది కనబడుతున్నారు? అన్ని గ్లాసులలో కనబడుతున్నారు. అట్లనే దేవుడు ఒక్కడే. ఎంతమంది క్రీస్తులోనికి బాప్తిసం పొందినారో వాళ్ళందరిలో ఆయన కనబడతాడు. హల్లెలూయా. గలతీ 3:27, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన కొందరు క్రీస్తును ధరించుకోలే. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తాం. సర్వశక్తుడా, సకల సైన్యములకు అధిపతి తండ్రి యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అయ్యో, ఓ లార్డ్, యేసు, యేసు, యేసు. Thank you, Holy Spirit. We welcome you, Holy Spirit. నన్ను తాకు ప్రభా, నన్ను ముట్టు ప్రభా. తెలిసి తెలియక నేను చేసిన ప్రతి తప్పును పాపాన్ని క్షమించు. నీ రక్తముతో నన్ను కడుగు, నన్ను దర్శించు, నన్ను స్పర్శించు. ఈ రాత్రి నువ్వు నాతో మాట్లాడు, నీ సన్నిధిని అనుభవింపచ్చు. యేసు, ఈ రాత్రి నన్ను తాకు. ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం, ఆయన వైపు చూద్దాం.